ఎస్ఎస్ రాజమౌళి టాలీవుడ్ ను ప్రపంచ వేదికకు పరిచయం చేసిన దర్శక ధీరుడు. ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాన్ వరల్డ్ చిత్రం వారణాసి సినిమా తీస్తున్నారు.
ఈ క్రమంలోనే కొద్ది రోజుల క్రితం రామోజీ ఫిల్మ్ సిటీ వేదికగా గ్లోబ్ ట్రాటర్ పేరుతో వారణాసి చిత్రం మెగా ఈవెంట్ నిర్వహించారు. ఆ సమయంలో ఈ దర్శక ధీరుడు కొన్ని కామెంట్స్ చేశారు. తనకు దేవుడంటే నమ్మకం లేదని చెప్పుకొచ్చాడు. ఈ వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. దీంతో కొందరు రంగంలోకి దిగి రాజమౌళిని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఈ పోస్టులపై సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ స్పందించారు. జక్కన్నకు సపోర్ట్ గా ఆర్జీవీ దేవుడంటే నమ్మకం లేదని చెప్పినా జక్కన్నకు డైరెక్టర్ ఆర్జీవీ అండగా నిలిచారు. ఎవరైతే ఈ దర్శక ధీరుడిని సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేయడం మొదలెట్టారో వారి భరతం పట్టేందుకు రామ్ గోపాల్ వర్మ రంగంలోకి దిగారు. రాజమౌళి చేసిన వ్యాఖ్యలు తప్పులేదని చెప్పుకొచ్చారు. రాజమౌళి నాస్తికుడిగా ఉండటంలో తప్పేముంది అని వెనకేసుకొచ్చిన ఆర్జీవీ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 గురించి గుర్తు చేశాడు. ఎవరి మత విశ్వాసాలు వారికి ఉంటాయని, దేవుడిని నమ్మాలో వద్దో కూడా ఒకరి ఇష్టం మీదే ఉంటుందని అన్నారు. కాబట్టి రాజమౌళి దేవుడిని నమ్మను అని చెప్పడంలో తప్పు లేదని ఆయనపై అదే పనిగా విషం చిమ్ముతున్న వారికి సూచన చేశారు ఆర్జీవీ. కేవలం విషం చిమ్ముతున్నారు, ఇక దేవుడు అంటే నమ్మకం లేనప్పుడు సినిమాలో దేవుడి ప్రస్తావన తీసుకురావడం ఎందుకని కొందరు పసలేని వాదన చేస్తున్నారని ఆర్జీవీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ లాజిక్ ప్రకారం వెళ్తే గ్యాంగ్స్టర్ సినిమా చేయాలంటే దర్శకుడు గ్యాంగ్స్టర్ అయి ఉండాలా అని ప్రశ్నించారు. హారర్ సినిమా తీయాలంటే దర్శకుడు దయ్యమై ఉండాలా అని ప్రశ్నించారు. రాజమౌళి దేవుడిని నమ్మకపోయినప్పటికీ అదే దేవుడు ఆయనకు 100 రెట్లు సక్సెస్, సంపద, తనను ఆరాధించే అభిమానులను ఇచ్చారని ఈ సెన్సేషనల్ డైరెక్టర్ చెప్పారు. జక్కన్నపై విషం చిమ్ముతూ దేవుడిని మేము నమ్ముతున్నామని చెప్పుకునే మేధావులు 100 జన్మలెత్తినా ఇలాంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోలేరని తనదైన శైలిలో వర్మ చురకలంటించారు. దేవుడిని నమ్మే వారికే బీపీలు, అల్సర్లు ఎందుకు? దేవుడిని నమ్మేవారి కంటే దేవుడిని నమ్మని వారిని ఆ భగవంతుడు ఎక్కువగా ప్రేమిస్తాడని వర్మ చెప్పుకొచ్చారు. భగవంతుడు ఇలాంటి విషయాలను పట్టించుకోడని చెప్పిన వర్మ ఒక పుస్తకంలో ఎవరు నమ్ముతారు, ఎవరు నమ్మరు అనే వారి పేర్లు రాయడమే పనిగా పెట్టుకోలేదని సెటైర్ వేశారు. ఇక దేవుణ్ణి, దైవాన్ని నమ్మేవారు బీపీలతో, అల్సర్లతో ఎందుకు అల్లాడిపోతున్నారని సూటిగా ప్రశ్న వేశారు. చివరిగా దేవుడిని నమ్ముతున్నామని చెప్పుకునే పెద్ద మనుషుల సమస్య నాస్తికత్వం కాదు, దైవం అంటే నమ్మకం లేని జక్కన్న లాంటి వారు సక్సెస్ సాధించడం ఓర్వలేకపోతున్నారని తేల్చి పారేశారు.